హాయ్ అండి, నేను మీ భవాని. ఈరోజు ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, రండి.
ముందుగా చేప ముక్కల్ని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చేపల పులుసులోకి 2 లేదా 3 ఉల్లిపాయలని తీసుకోవాలండి. ఒక 5 లేదా 6 బెండకాయలు, కొన్ని పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర తీసుకోవాలండి. వీటన్నిటిని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు మిక్సీ పట్టాలన్నమాట, అందుకు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. బెండకాయల్ని మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. వన్ బై వన్ అన్నిటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సేమ్ బెండకాయలు పెట్టినట్టుగా పచ్చిమిర్చికి కూడా ఘాట్లు పెట్టుకోవాలండి, సేమ్ అలానే. తర్వాత కొత్తిమీరను క్లీన్ చేసుకుని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది చింతపండు తీసుకోవాలండి. దీంట్లో కొద్ది వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. చేపల కూరలో కొద్ది చింతపండు ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. మొగ్గలు, జీలకర్ర, ధనియాలు, 3 లేదా 4 రెమ్మలు ఎల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇది మిక్సీ నలిగిన తర్వాత మన ఆనియన్స్ ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ తీసుకుని దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలండి, గిన్నె, ఎందుకంటే చేపల పులుసు బాగా ఉడకడానికి వీలుగా ఉన్నదాన్ని తీసుకోవాలి. దీంట్లో ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది చేపల కూరలోకి. ఆయిల్ కొద్ది హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి.
పచ్చిమిర్చి ఇలా నూనెలో వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు అవి వేసుకోవాలండి. మసాలాలు అవిని వేసుకుని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇలా 5 మినిట్స్ మగ్గించిన తర్వాత దీంట్లోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు వేసాక గరిటతో తిప్పకూడదండి, ఎందుకంటే తిప్పితే ముక్క విడిపోద్ది. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని జస్ట్ కదుపుకోవాలండి, అంతే. ఇలా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి. 5 మినిట్స్ తర్వాత కొద్ది వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వండి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత దీంట్లోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. చింతపండు పిండుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయలని యాడ్ చేసుకుందాం. ముందు యాడ్ చేస్తే బెండకాయలు విరిగిపోతాయండి. అలా కాకుండా ఈ టైంలో యాడ్ చేసుకుంటే బెండకాయలు ఇరగకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు 10 మినిట్స్ మూత పెట్టుకుని ఉడకనిద్దాం. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. వేడివేడిగా చేపల పులుసు రెడీ అయిందండి. వేడివేడిగా చేపల పులుసు రెడీ అయిందండి. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దానితో పాటు Bhavani Krishna ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.